శతావరి, ఆంగ్లం శాటావరి, ఒక విధమైన ఔషధ మొక్క. ఇది ఆస్పరాగేసి, ఆస్పారగసిఐ కుటుంబంలో ఆస్పరాగస్ ప్రజాతికి చెందినది. దీని శాస్త్రీయనామం ఆస్పరాగస్ రెసిమోసస్, ఆస్పారగస్ రేస్మోసస్. ఇవి హిమాలయాలలోనూ భారతదేశమంతా పెరుగుతుంది. ఇది 1 నుండి 2 మీటర్ల ఎత్తు పెరుగుతుంది. దీనిని వృక్షశాస్త్రజ్ఞులు 1799 సంవత్సరంలో గుర్తించారు.
శతావరి అనగా సంస్కృతంలో 100 వ్యాధుల్ని నయం చేస్తుందని అర్థం. శత సమానము 100, వరి సమానము నయం చేస్తుంది.
లక్షణాలు: ఈ మొక్కలు 1 నుండి 2 మీటర్ల ఎత్తు పెరుగుతాయి. వీనికి ఆకుపచ్చ రంగులో చిన్న సూదుల్లాంటి ఆకులుంటాయి. వీటి సన్నని కాండం మీద చిన్న తెల్లని పువ్వులు పూస్తాయి. వీటికి గుండ్రని నలుపు రంగు బెర్రీ పండ్లు కాస్తాయి. వీటి వేర్లు దుంపవేర్లుగా సుమారు 1 మీటరు పొడవున రెండు వైపులా మొనదేలి ఉంటాయి. ఇవి ప్రతి మొక్కలు 100కు పైగా తయారవుతాయి. ఉపయోగాలు: ఈ మొక్కలో స్టెరాయిడల్ గ్లైకోసైడ్ శతావరిన్ 1 నుండి 5 అనే
పోలిసైక్లిక ఆల్కలాయిడ్, ఆస్పరాగమైన్ ఏ, డైహైడ్రోఫెనాంథ్రీన్ రేసివౌసోల్ అనబడే రసాయనాలు పుష్కలంగా ఉంటాయి.
ఆయుర్వేదపరంగా శతావరిని ఉదర సంబంధ అల్సర్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వ్యాధులకి, నరాల బలహీనతకి, ఇతర అనేక రుగ్మతలకి ఔషధంగా వినియోగిస్తారు. అసలు శతావరి అంటేనే 100 రోగాలని నయం చేసేది అని అర్థం.
శతావరి మొక్కల్లో మనకి అత్యంతగా ఉపయోగపడే భాగం దుంపల మాదిరిగా ఉండే వేర్లు మాత్రమే.
ఇవి చేదుగా ఉంటాయి, కానీ శరీరంలో వేడిని తగ్గించే గుణం ఉంది. ఈ వేర్లుతో తయారైన ఔషధులు మూత్రపిండాల వ్యాధులకి, నేత్ర సంబంధ వ్యాధులకి,
లైంగి సింగిల్ కొటేషన్ హాలంతా సక ఉత్తేజకారకాలుగా, జీర్ణశక్తిని పెంచి ఆకలి పుట్టించడానికి, విరేచనాలు అరికట్టడానికి, కీళ్ల నొప్పలకి, గొంతులో ఇన్ఫెక్షన్ నివారించడానికి వాడతారు.
దుంపల్ని తినడం వల్ల పిల్లల్లో పౌష్టికాహార లోపం నివారించబడి ఆకలి పెరుగుతుందని ఆయుర్వేద వైద్యులు చెప్తూ అన్నారు. స్త్రీల అన్ని రకాల ఆరోగ్య సమస్యలకి శతావరి టానిక మంచి దివ్యౌషధము.
శతావరి హార్మోన్స్ ఉత్పత్తి చేయడంలో ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాక బాలింతలకి పాలు వృద్ధి చెందే శిశువుకి పోషక విలువలనందిస్తుంది.
స్త్రీలలో మినోపాజ్ వల్ల ఏర్పడే రుగ్మతల్ని తొలగిస్తుంది. దీని నుండి తయారు చేయబడుతున్న శతావరికల్ప అందరికీ ఆరోగ్యదాయినిగా ఆయుర్వేద జనరల్ టానికగాయే వాడుతూ అన్నారు. శతావరి చూర్ణం, శతావరి పౌడరు, శతావరి మాత్రలు ఇలా ఎన్నో విధాలుగా మనకి ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. కీళ్లనొప్పలకి, నరాల బలహీనతకి దీని వేరుని గంధంగా నూరిపూస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. సౌందర్య సాధనాలలో కూడా దీనిని వినియోగించడం విశేషం. నోటి వ్యాధులు కూడా దీనివల్ల నివారించబడతాయి.